నిరాడంబరులు, మృదు స్వాభావికులు, వైసీపీ సీనియర్ నాయకులు, సీనియర్ రాజకీయ ధురంధరులు, చిన్న శంకర్ల పూడి అభివృద్ధి ఆరాధ్యులు, ప్రజా సంక్షేమ ధీరోదాత్తులు, ప్రతిక్షణం ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజల సంక్షేమం కోసం, పంచాయతీ అభివృద్ధి కోసం అవివర కృషి చేస్తున్న సర్పంచ్ ఏపూరి రామారావు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
అది కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం చిన్న శంకర్ల పూడి గ్రామం అండి. గ్రామ సర్పంచ్ అయిన ఏపూరి రామారావు నా పేరు. రాజకీయంలోంచి కాంగ్రెస్లోంచి వచ్చామండి ఫస్ట్ నుంచి. రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర కాడి నుంచి కూడా రాజకీయంలోకి నేను అడుగుపెట్టాను. అప్పుడు మా అన్నయ్య గారు అయినటువంటి ఏపూరి ఏడుకొండలని రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్లో సర్పంచ్గా చేసాం. అలాగే వరుపుల సుబ్బారావు గారు అప్పుడు ఎమ్మెల్యేగా గెలిచారు కాంగ్రెస్లో. ఆ నెక్స్ట్ అలా అప్పటి నుంచి అంతగా ముందు నుంచి కూడా మా నాన్నగారు హయాం కాంచి మా నాన్నగారికి నలుగురు అన్నదమ్ములండి మేము. మా తోడని ఒక ఆడ ఆడపడుచండి. ఇలాగే పెద్ద మొత్తం మీద ఇరవై ఒక్క మనిషి ఇరవై ఒక్క కుటుంబం అయ్యే వరకు కూడా నాన్నగారి హయాంలో మమ్మల్ని విడదీయలేదు. ఇరవై ఒక్క కుటుంబం అయిన తర్వాత నలుగురు అన్నదమ్ములు పెళ్ళి అయ్యి అన్నీ చేసి సక్రంగా ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చి సక్రంగా చేశారు. అదే కాకుండా గ్రామానికి కూడా మా నాన్నగారు నడి ఒడ్డున అంటే గ్రామం సెంటర్లో డెబ్బై సెంట్ల స్థలం గ్రామానికి ఇచ్చారు. హై స్కూల్ మామూలుగా స్కూల్ బిల్డింగ్లు, అలాగే పంచాయతీ బిల్డింగ్కి సీసీ రోడ్డు, నీళ్ళ ట్యాంకు, ఇలాగ గ్రామానికి ఏది కావాల్సి వచ్చినా ఏ ప్రభుత్వంలో ఏది అనుకోకుండా ఏ ఏది వచ్చినా సరే కానీ బిల్డింగ్ కట్టించేవాళ్ళు, స్థలం లేదనకుండా ఇచ్చినటువంటి మహానుభావుడు ఏపూరి తిరుపతి అనే వ్యక్తి మా నాన్నగారు. అలాగా ఈ గ్రామంలో ఎవరికి మంచి చెడ్డలు చూసుకుంటూ డెబ్బై ఎకరాల రైతు అండి మా నాన్నగారి గతంలో. అవి మాకు విడదీసి నలుగురు సక్రంగా ఇచ్చారు. ఈ డెబ్బై ఎకరాలన్నా సరే కానీ గర్వం గీర గర్ర ఏమీ ఉండకూడదనే గాంధీ మనస్తత్వంతో వెళ్ళేవాడండి ఆయన. అలాంటి మనిషికి మేము మేము కూడా పుట్టిన తర్వాత ప్రజల్లో చాలా అనుకూలంగానే ప్రజలను అనుసరించి వాళ్ళకి ఏం కావాలన్నా కష్ట సుఖాలు వస్తే మా దగ్గరికి రావడం, మంచి చెడ్డలు చూడడం, అలాగే గ్రామానికి మంచి చేసే ఉద్దేశంతో మళ్ళా ఎలక్షన్లు వచ్చాయి. మళ్ళా పంచాయతీగా పోటీ చేశాను. మూడు వందల ఇరవై తొమ్మిది ఓట్లు మెజార్టీతో నన్ను ప్రజలు గెలిపించారు. అలాగే నేను ఉన్నంత వరకు ప్రజలకి మంచి చేసే ఉద్దేశంతోనే ముందుకెళ్తాను. ఇప్పటికి మూడు సంవత్సరాలు అయిందండి, ఇంకా రెండు సంవత్సరాలు ఉంది. రెండు సంవత్సరాల్లోనూ కూడా ఊళ్ళో ఎక్కడ డ్రైనేజీ అనేది లేకుండా మూడు వేల మీటర్ల పైన ఉన్నాయి డ్రైనేజీలు.
ఓ మూడు వేల మీటర్ల చిల్లర సీసీ రోడ్లు పడతాయి. ఇవి కూడా పూర్తి చేసి సక్రమంగా గ్రామానికి అభివృద్ధిలోకి చేసి నేను నాకు టైం అయ్యే టయానికి గ్రామాన్ని అభివృద్ధిలో తీసుకొస్తూ మంచిగా ముందుకి వెళ్ళే ప్రయత్నం నా వంతుగా చేస్తాం. మా అన్నదమ్ములు అందరం కూడా సక్రమంగా నడిచేవాళ్ళమే, ప్రజలకు అనుసరించి ఉంటామండి. ఎప్పుడు కూడా ప్రజలు కూడా మమ్మల్ని అనుసరించి మాకే విలువ ఇస్తారు.
పంచాయతీ అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి అలుపెరగక నిర్విరామంగా శ్రమిస్తానంటున్న సర్పంచ్ ఏపూరి రామారావు గారికి ప్రజలు, కార్యకర్తలు ఎల్లప్పుడూ అన్ని వేళలా అండగా ఉండి అభివృద్ధిలో భాగం కావాలని, సంక్షేమ పథకాలకు అర్హులుంటే గుర్తించి ఆ నిరుపేదలను ఆదుకొని సంక్షేమ పథకాలు మంజూరు చేసి వాళ్ళందరినీ ఆదుకోవాలని కోరుతూ సర్పంచ్ గారికి ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ వెన్నుదన్నుగా ఉంటే పంచాయతీని ఇంకా మరింత అభివృద్ధి.